Congress MP, విపక్ష నేత రాహుల్ గాంధీ సిటిజన్షిప్కి సంబంధించి ఒక వివాదం నడుస్తుంది. అయితే బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి అని ఆయన కొన్నేళ్ల క్రితమే హైకోర్టులో రాహుల్ గాంధీపై ఓ పిటిషన్ వేశాడు. ఆయన ఏం చెప్పాడంటే, రాహుల్ గాంధీకి బ్రిటన్ పౌరసత్వం ఉందని, ఇండియాలో ఉంటూ యూకే పౌరసత్వం ఉన్న రాహుల్ గాంధీకి భారత పౌరసత్వాన్ని క్యాన్సిల్ చేయాలని, అతనికి ప్రభుత్వ అధికారాలు చేపట్టే హక్కు లేదని ఈయన సుబ్రహ్మణ్యం స్వామి కోర్టుని డిమాండ్ చేశాడు. ఇంకా ఈయన ఏం చెప్పాడంటే, 2003లో యూకేలో ఓ కంపెనీని స్టార్ట్ చేశారు. ఆ కంపెనీకి డైరెక్టర్గా, ప్రిన్సిపల్గా రాహుల్ గాంధీ ఉన్నారు. అంతేకాదు, ఆ కంపెనీ యొక్క వార్షిక నివేదికలో ఈ రాహుల్ గాంధీ తను బ్రిటన్ పౌరుడని ఆయనే చెప్పుకున్నట్లు ఈ సుబ్రహ్మణ్య స్వామి కోర్టుకి చెప్పారు. అయితే మన రాజ్యాంగంలోని ఆర్టికల్ 9 ప్రకారం మనకి డ్యూయల్ సిటిజన్షిప్ అనేది లేదు. ఒక భారతీయ వ్యక్తికి వేరే దేశానికి చెందిన పౌరసత్వం ఉంటే అతనికి ఈ భారతీయ పౌరసత్వం అనేది కన్సిడర్ కాదు. అప్పుడు ఆయన భారతీయ పౌరుడిగా పరిగణించరు. ఒకవేళ భారతీయ పౌరసత్వమే కొనసాగించి భారతీయుడిగా ఉండాలనుకుంటే ఆ వేరే దేశానికి చెందిన సిటిజన్షిప్ని క్యాన్సిల్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే రాహుల్ గాంధీ యూకే పౌరసత్వాన్ని క్యాన్సిల్ చేసుకోలేడని ఈ సుబ్రహ్మణ్య స్వామి ఈ కోర్టులో ఇలాంటి ఆరోపణలు చేశారు. రాహుల్ గాంధీ యూకే సిటిజన్షిప్ని క్యాన్సిల్ చేసుకోలేదు కాబట్టి ఆయన ఆ దేశ పౌరుడిగానే కొనసాగుతాడని, మరి అలాంటప్పుడు ఇండియాలో ఈ రాజకీయ పదవులు ఎలా అనుభవిస్తారని ఈ సుబ్రహ్మణ్య స్వామి క్వశ్చన్ చేస్తున్నాడు. దీనికి సంబంధించే ఈయన కోర్టులో పిటిషన్ వేశాడు. అయితే కోర్టు ఏం చేసిందంటే, ఈ కోర్టు అంటే ఇది అలహాబాద్ హైకోర్టు, అలహాబాద్ హైకోర్టులో ఈయన పిటిషన్ వేశాడు. సో ఈ కోర్టు ఏం చెప్పిందంటే, కేంద్రానికి 4 వారాల సమయం ఇచ్చింది. ఈ 4 వారాల్లోగా రాహుల్ గాంధీ సిటిజన్షిప్కి సంబంధించి మాకు రిపోర్ట్ ఇవ్వాలని ఆదేశించింది. అయితే రాహుల్ గాంధీకి మరి నిజంగానే యూకే పౌరసత్వం ఉందా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. ఈ కాంగ్రెస్ పార్టీ అయితే ఈ బీజేపీ చేస్తున్న ఆరోపణలు అయితే పూర్తిగా ఖండిస్తుంది, అదంతా అవాస్తవం అని చెప్తుంది. సో మరి చూద్దాం, అది కోర్టులో మరి అది ఏం తేలుతుందో, మరి అది నిజమా అబద్ధమా అనేది అది తెలియాల్సి ఉంది.